నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం దసరా నవరాత్రుల ప్రసాదంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐదవ రోజు నివేదించే దద్దోజనంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ దద్దోజనం చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా మనం టేస్టీగా ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని మనం అమ్మవారికి ఐదవ రోజుగా మనం ఈ దద్దోజనంని నివేదించచ్చండి. కాబట్టి ఈ దద్దోజనంని చాలా ఈజీగా టేస్టీగా ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు మెత్తగా వండిన అన్నాన్ని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని బాగా గెరిటితో మ్యాష్ చేసి చల్లారి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు లీటర్ పెరుగు వేసుకోవాలండి. పెరుగును అలాగే కొంచెం గట్టిగా వేయకుండా కొద్దిగా నీళ్లు మిక్స్ మిక్స్ చేసి వేసానండి. మరీ పలుచగా కాకుండా పెరుగు అనేది కొద్దిగా గట్టిగా ఉన్నప్పుడు కొద్దిగా నీళ్లు కలిపేసి బాగా మిక్స్ చేసేసి నేను ఇందులో వేసేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా గరిటెతో మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే రెండు మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలను కూడా కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని ఒక నిమిషం లో ఫ్లేమ్లో వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలండి. చివరగా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనకు ఇది వేగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా మనకు కరెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు చివరగా ఇందులో ఒక చిటికెడు ఇంగువ పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, నేనైతే దద్దోజనంని ఈ మెథడ్లో చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా అండి, అన్నంలో పెరుగు వేసేసుకొని ఈ పోపుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి, నేనైతే ఈ విధంగా దద్దోజనంని ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేసి ఐదవ రోజు ప్రసాదంగా అమ్మవారికి నివేదించండి. కాబట్టి చూశారు కదా అండి, దద్దోజనంని మనం ఐదే ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.